జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య కొండాపూర్లో ఇందిరమ్మ ఇండ్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కస్తూర్బా పాఠశాలను ఆకస్మికంగా పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య, శుద్ధి నీరు, పోషకాహారం లభించాలని అందించాలని ఉపాధ్యాయులు వెనుకబడిన విద్యార్థులపై దృష్టి పెట్టాలని సూచించారు. మధ్యాహ్న భోజనంలో నాణ్యమైన సరుకులు వినియోగించాలని, పరిశుభ్రత పాటించాలని ఆదేశించారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు పిహెచ్సి సిబ్బంది సమయపాలన పాటించాలని, గ్రామాల్లో జ్వర సర్వేలు నిర్వహించి సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించాలని కలెక్టర్ ఆదేశించారు.
దీన్ని బట్టి స్పెషలిస్ట్ని పిఎస్సి 14 days till October 2.
ఇది మీ దగ్గరే కొండాపూర్లోని
No, అక్కడ చూస్తాం మేడం. కొన్ని అన్కంట్రోల్ ఉంటే మేడం దగ్గర పంపిస్తాం.
ఏదైనా డేటా
యాప్ ఉంది మేడం. అది కొన్ని
ఎన్ని రోజులు ఉంటుందా?
మ్యామ్ 3 డేస్ ఉంటాను మ్యామ్. ఈరోజు సర్జరీ చేసి యాక్చువల్లీ అవ్వలేదు, ఈరోజు ఉంది.
టాయిలెట్
అలాంటి ఇక్కడ నేను నాకు ముళ్ళు దిగబడ్డది, పీకినా పీకినా అంటే ఏం లేదు, ఏం నొప్పి అంటే తెలంగాణ నిద్ర
ఏమైందమ్మా? నొప్పి మాత్రలే ఇచ్చినారు.
రమ్మంటున్నది. చాలా మస్తు కాలు గురించి వచ్చిన దవాఖాన.
క్లాస్ నిన్న ఈవినింగ్ 4కి జరిగిందా? ఈ రోజా? డైలీ ఉంటుందా? ఎంతసేపు ఉంటుంది క్లాసు? మ్యాథ్స్, ఫిజిక్స్ మరి ఆ క్లాస్లో సిలిండర్స్ పొయ్యిలు అన్నీ ఉన్నాయి కదా ఇక్కడ, వీళ్ళు అక్కడే షిఫ్ట్ చేసేసి చిన్న గిన్నెల్లో తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని రోజు ఉంచుతారు.
అవును మేడం, రేపటి నుంచి అక్కడ ఈరోజు యాదమ్మ వింటున్నా.
ఎంతమంది ఉన్నారు ఫిజిక్స్ హెల్పర్స్?
మేడం, ఇది చేసి.